క్యాపిటల్ ఏరియా రాయలసీమ అసోసియేషన్ ఆధ్వర్యంలో అక్టోబర్ నాలుగవ తేదీన శ్రీనివాస కళ్యాణం నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఈ కళ్యాణానికి సంబంధించినటువంటి ఏర్పాట్లపై చర్చించడానికి అసోసియేషన్ సభ్యులు ఆగస్టు ఇరవై ఐదవ తేదీన స్టెర్లింగ్ విఏపీలో వింటేజ్ పార్కు ప్లాజాలో జరిగే సమావేశానికి హాజరు కావాలని సందర్భంగా కోరారు.
ఏరియా రాయలసీమ అసోసియేషన్ వాళ్ళు అక్టోబర్ ఫోర్త్ ట్వంటీ ట్వంటీ ఫైవ్న శ్రీనివాస కళ్యాణం ఆర్గనైజ్ చేస్తున్నారండి. ఇది ఫ్యామిలీ మెంబర్స్తో వచ్చి పార్టిసిపేట్ చేసి సక్సెస్ఫుల్ చేయాలండి ఆ- ఈ అకేషన్ని. And for this occasion T T D నుంచి స్పెషల్గా ప్రసాదం అండ్ కండువా అండ్ ఇంకా కొన్ని ఐటమ్స్ తెప్పిస్తున్నారు ఫ్యామిలీ మెంబర్స్కి. So this is a a big event and a lot of people are involved in organizing this event. So please come over. Thank you.
భక్తులందరూ ఈ సదవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఆచార్యుల్ని, తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి వస్త్రాలను, ప్రసాదాల్ని, లడ్డు, వడా ప్రసాదం దొరకడం చాలా కష్టం అండి ఇక్కడ అందరికీ. అది తెప్పించబడుతుంది, తీసుకురాబడుతుంది. ఈ సదవకాశాన్ని అందరూ సద్వినియోగంగా ఈ సదవకాశాన్ని అందరూ ఉపయోగించుకోండి. నూట యాభై ఫ్యామిలీలు మంగళకరంగా చేయబడుతుంది. నలుగురు ఆచార్యులు ఉంటారు, భోజనాలు ఉంటాయి. కాబట్టి సతీ సమేతంగా వచ్చి మీ పే మీ పేరెంట్స్ ఉంటే పేరెంట్స్ తీసుకొచ్చి, పిల్లల్ని తీసుకొచ్చి మన కల్చర్ని, మన సాంప్రదాయాల్ని వాళ్ళకి గుర్తు చేయండి. మీకు గుర్తు మీరు గుర్తుపించుకోండి. ఓం నమో వెంకటేశాయ.